నా ఎస్సీ నా ఎస్టీ అంటూ ప్రేమ ఒలకబోస్తున్న సీఎం జగన్ వారికి తీరని ద్రోహం చేస్తున్నారు. దళిత బిడ్డలను చేపట్టుకుని నడిపిస్తున్నామంటూనే వెన్నుపోటు పొడుస్తున్నారు. నవరత్నాల ద్వారా వారి జీవన ప్రయాణంలో వెలుగులు నింపుతామని తేనె పలుకులు పలికి మాయ చేశారు. ఎస్సీల సంక్షేమానికి ఉపయోగపడే 27 పథకాలను పూర్తిగా రద్దు చేయగా మరికొన్నింటికి కత్తెరవేశారు. నిధులు మళ్లించి వారి ఆర్థిక, సామాజిక స్థితిగతుల ఎదుగుదలను దెబ్బతీశారు. ఇలా అన్ని విధాలుగా జగన్ ఏలుబడిలో దళితులు దగా పడుతున్నారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకం రద్దుతోనే దళిత, గిరిజన సంక్షేమంపై జగన్ తొలివేటు వేశారు. ప్రతిభావంతులైన ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు అత్యుత్తమ విద్య అందించి ప్రోత్సహించేందుకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని అప్పటి టీడీపీ ప్రభుత్వం ప్రత్యేకంగా అమలు చేసింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 2014 నుంచి 2019 మధ్య దాదాపు 1,40,000 మందికి లబ్ధి చేకూర్చింది. ఈ ఒక్క పథకం కోసమే అప్పటి టీడీపీ ప్రభుత్వం ఏటా 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. దళిత బిడ్డలు చదువుకోవడం ఇష్టం లేదేమో గానీ 2019లో అధికారంలోకి వచ్చాక జగన్ ఆ పథకాన్ని రద్దు చేశారు. కొనసాగించాలని ఎస్సీ సంఘాలు న్యాయ పోరాటం చేస్తే జగన్ వారికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు వరకు వెళ్లి చివరకు చివాట్లు తిన్నారు. సుప్రీంకోర్టు ఆదేశించేసరికి అయిష్టంగా అరకొరగా అమలు చేశారు. టీడీపీ ప్రభుత్వం 3 నుంచి 10వ తరగతి వరకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని అమలు చేస్తే జగన్ దాన్ని కేవలం 9, 10 తరగతులకి పరిమితం చేశారు. ఎస్సీలపై జగన్ కొట్టిన మరో దెబ్బ స్వయం ఉపాధి రాయితీ రుణాల రద్దు. ఇలా ఒకటేమిటి, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన జాతీయ ఎస్సీ ఆర్థికాభివృద్ధి సంస్థ, జాతీయ గిరిజన ఆర్థికాభివృద్ధి సంస్థలు అందించే రుణాలకు వైసీపీ సర్కారు మోకాలొడ్డింది. అంబేద్కర్ విదేశీ విద్య పథకాన్ని నిర్వీర్యం చేసి జగన్ ఎస్సీ, ఎస్టీలపై మరో వేటు వేశారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేందుకు అవసరమైన శిక్షణను ఉచితంగా అందించేందుకు ఏర్పాటైన అంబేద్కర్ స్టడీ సర్కిళ్లను జగన్ నామమాత్రంగా మార్చేశారు. ఆఖరికి సంక్షేమ వసతి గృహాల్లో అవసరాలకు సరిపడా వంట గ్యాస్ను ప్రభుత్వం అందించడం లేదు. ఇన్ని దారుణాలకు ఒడిగొట్టిన జగన్ తన పిల్లలకు మేనమామనంటూ ప్రచారం చేసుకుంటూ బడుగు బలహీన వర్గాల పిల్లల్ని క్షోభ పెడుతున్నారని విద్యారంగ నిపుణులు విమర్శిస్తున్నారు.